హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా అవతల వ్యక్తిని యాంకర్ ఆర్ జర్నలిస్ట్ అక్కడ ఎవరు ఉంటే వారిని భయపట్టియాలి అని ఏమైనా పని పెట్టుకొని ఇంటర్వ్యూకి పోతారా అలా ఏం లేదండి నథింగ్ లైక్ దట్ ఎందుకు ఇప్పుడు నేను రాగానే మిమ్మల్ని నేను భయపెట్టానా అంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత ఏమంటారు రాక్షస్ మొహం వేసుకొని వచ్చాను ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత అలా ఏం లేదు మేము ఒక కాస్ట్ గుడ్ కాస్ట్ కోసం పని చేస్తున్నాం ఇప్పుడు అది ట్రిగర్ అయితే ఆబ్వియస్లీ విల్ బికమ్ అగ్రెసివ్ అంతే కదండి అంతకు మించి ఏం లేదు ఆ ఫైవ్ పర్సనాలిటీ మేము అగ్రెసివ్గానే ఉంటాము అనేది ఏం ఉండదు రీఆర్ ఆల్సో హ్యూమన్స్ మీరే రెండు టూ అవర్స్ చెప్తున్నారు గుడ్ కాస్ట్ అంటున్నారు ట్రిగర్ అయితే అగ్రెసివ్ అవుతా అంటున్నారు గుడ్ కాస్ కు అగ్రెసివ్ కు ఒక రకంగా పొంతన కుదరదు సరే మీరు ఒకే దగ్గర గుడ్ అంటే ఇప్పుడు మంచి విషయాలను తెలియజేయాలి పది మందికి జనాలకు ఎక్కువ మంచి అందజేయాల చేరవేర్చాలంటే లౌడ్ గా మీరు మాట్లాడడం వల్ల ఆ సబ్జెక్ట్ అనేది డివియేట్ అవుతుంది అనుకోవట్లేదు మీరు ఇంకా గట్టిగా బలంగా చాలా కాన్ఫిడెంట్ గా నేను ప్రజల్లో చేరుస్తున్నా నమ్మకం అట్లా గట్టిగా బలంగా మాట్లాడడం వల్ల మీ పైన ఒక రెండు ముద్రలు ఉన్నాయి తెలుసా చెప్పండి ఇప్పుడు సరే ఫస్ట్ అయితే పర్లేదు పాజిటివ్ గానే ఉంటది భార్గవ్ కళ్యాణ్ గారు ఒక శివంగి లాగా ఒక భద్రకాళి లాగా ఒక మహాంకాళి లాగా ఒక ఆడ లాగా ఉంటది మాట్లాడుతుంది ఎప్పుడైనా కూడా అనేది ఒక మంచిది అయితే ఉన్నది మరి రెండో విషయం కూడా ఉన్నది అది నేను చెప్తా మీరు యాక్సెప్ట్ చేస్తా తీసుకోగలుగుతా అంటేనే చెప్తా హండ్రెడ్ పర్సెంట్ మీరు తీసుకోగలుగుతా అంటే చెప్తా ఒకవేళ చెప్పిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేయండి డిలీట్ చేయండి కట్ చేయండి అంటే నేను మాత్రం చేయను ఓపెన్ గా చెప్తున్నా చెప్పండి

ఓకే ఎవరైనా సరే ఇప్పుడు మీరైనా సరే ఇప్పుడు మీరు జర్నలిజం చేస్తున్నారు ఇన్ని ఇంటర్వ్యూస్ చేశారు మీరు కూడా గెస్ట్లకు మర్యాద లేకుండా అరుస్తున్నారు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడుతున్నారు అని కూడా బయట టాక్ ఉంది కొంతమంది వచ్చారు చాలా బాగా మాట్లాడుతున్నారు ఆయన మాట్లాడడం వల్ల మేము హైపోయామని వాళ్ళు కూడా ఉన్నారు సో వెన్ యు ఆర్ డూయింగ్ సమ్థింగ్ పాజిటివ్ ఉంటది నెగిటివ్ ఉంటుంది నాకు నేను ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను అండి ఇప్పుడు అర్థం కావాలి కదా ప్రాక్టికల్ గా చెప్పకపోతే ఎవరికి అర్థం కాదు సో ఒక మనిషి ఏ పని చేస్తుంది ఎందుకంటే స్టోరీ ఉంటుంది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక గార్డెన్ పట్టుకొని వెళ్తూ ఉంటారు రోడ్ మీద చూసిన వాళ్ళు అంటారు వీళ్ళకి అసలు బుద్ధి లేదు జ్ఞానం లేదు ఆ పెట్టుకొని పక్కన వేసుకొని వెళ్తున్నారు దాన్ని ఎలా వాడాలో వీళ్ళకి తెలియదు అనగా భర్త అనుకుంటాడు అమ్మ అవును కదా దీన్ని ఎట్లా వాడదాం సరేలే నువ్వు ఎక్కువ అని చెప్పి భార్యను ఎక్కిస్తాడు కొంచెం దూరంగా వెళ్ళిన తర్వాత కొంతమంది అంటారు సిగ్గులేదు వీడికి అసలు వీడేమోగాడు ఆడదాని చేతిలో ఉన్నాడు ఆడదాన్ని ఎక్కించి వీడు నడుస్తున్నాడు అసలు వీడు మగాడేనా అంటాడు అమ్మబాబు అవునా అని చెప్పి భార్యను దించి వీడు కూర్చుంటాడు కొంచెం దూరంగా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొకరు కామెంట్ చేస్తారు అసలు ఆడపిల్లని నడిపిస్తున్నాడు వీడేం మనిషి అని వీళ్ళకి ఏం చేయాలి అర్థం కాక వీళ్ళిద్దరూ కూర్చుంటారు కొంచెం దూరంగా వెళ్తే అసలు వాళ్ళిద్దరు మనుషులేనా ఆ గాడిద మీద ఇద్దరు కూర్చుంటే గాడిదల్లా ఉన్నారు వీళ్ళు అసలు మనుషులేనా గాడిద ఎంత ఫీల్ అవుతుంది ఎంత బరువు ఫీల్ అవుతుంది అని చెప్పేసి అంటారు వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు నాలుగు సిచ్యువేషన్స్ ఉన్నాయి ఏం చేయాలి సొసైటీ అండి ఒకటేనా అది గాడ్ కాదు మీరు బాగా అంటే జర్నలిజం లో చాలా ఏమంటారు లాగాలనే దాంట్లో మీరు పిహెచ్డి చేసి ఉండొచ్చు బట్ నేను ఎగ్జాంపుల్ గా మాత్రమే చెప్తున్నాను ఒక ఇండివిజువల్ అది ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు ఇట్ ఈ నాట్ జస్ట్ పాలిటిక్స్ అది ఏ ప్రొఫెషన్ లో ఉన్నా కూడా ఒక మనిషిని వేలెత్తి చూపించే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పని ఉండదు కానీ ఒక మనిషి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఇన్ని మంచి పనులు చేశారు దేశానికి దాని నుంచి ఎవరు మాట్లాడరు వేలెత్తి చూపించే అంశాలు ఏముంటాయని ఎత్తికి ఎత్తికి ఎత్తికెత్తికి మరీ

వాళ్ళు ఎవరైనా కూడా కేసీఆర్ చేసిన మంచి పనుల గురించి మాట్లాడతారా మిషన్ భగీరథ గురించి గానీ ఇంటింటికి వచ్చే నీళ్ళ గురించి గానీ ఇరవై నాలుగు గంటల కరెంట్ గురించి ఏ రోజైనా మీరే ఇది హర్షించదగ్గ విషయం ఇది విషయం అని మీ నోటి నుండి ఎప్పుడైనా ఒక్క చోట చెప్పిన ఉన్నాయా వాళ్ళు చెప్పిన దాఖలాలున్నాయా వాళ్ళు చెప్పారు మీరు చెప్పారు మరి మీరు ఎందుకు దాన్ని స్పెషల్ గా దాన్ని చూపిస్తున్నారు నరేంద్ర మోడీ మంచి పనుల గురించి ఎవరు చెప్పారు అని లాగింది మీరే నేను జస్ట్ చెప్పేది ఏంటి అంటే ఉంటారండి మీరు అది ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఇట్స్ కామన్ పాజిటివ్ సైడ్ ఈజ్ ఆల్సో కామన్ నెగిటివ్ సైడ్ ఈజ్ ఆల్సో కామన్ బట్ మీ కాజ్ ఏంటి మీ అంబిషన్ ఏంటి మీ గోల్ ఏంటి అసలు మీరు దేని వైపు చూస్తున్నారా టార్గెట్ వైపు వెళ్ళగలుగుతున్నారా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది సింహాధికారు అసలు ఇండివిజువల్ కూడా మీరు ఆలోచించండి ఇప్పుడు నేను ఏదో బీజేపీ నుంచి వచ్చాను కాబట్టి ఇప్పుడు మీరు ఏదో నన్ను ఏదో క్వశ్చన్లు అడిగేసి ఏదో చేసాలి అలా ఫీల్ అవ్వకండి మీకు శత్రువు కాదు ఇంటర్వ్యూ పిలిచారు నేను జనరలైజ్ చేసి చెప్తున్నా సొసైటీలో మనం ఒక పని చేస్తున్నప్పుడు ఏజ్ చేసినా సరే దానికి ఒక మంచి చెడు మాట్లాడే వాళ్ళు ఉంటారు అది లేకుండా సమాజం ఉండదు అంటున్నా నేను ఇప్పుడు నన్ను శివంగి అని పిలిచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో సైకాన్ పిలిచిన వాళ్ళు ఉంటారు కానీ నేను శివంగిని తీసుకోవట్లే సైకో అన్నదాన్ని తీసుకోవట్లేదు అది నా మీద డిపెండ్ అయి ఉంటుంది ఎందుకంటే నువ్వు అది శివంగి అని తీసుకున్నావు అనుకో గర్వం పెరిగిపోతుంది పని చేయడం ఆపేస్తాం మీ ఫీల్ సంబేర్ నేను ఏదో రీచ్ అయిపోయాను ఫీల్ అవుతాం దానివల్ల మనం స్లో అయిపోతాం మనం చేసే పని ఆపేస్తాం అదే ఇంకో నెగటివ్ కోణం తీసుకున్నాం అనుకోండి సైకో అని మనం డిప్రెస్డ్ ఫీల్ అవుతాం అండ్ మనం ఏం చేయాలనుకుంటున్నామో దాని మీద ఫోకస్ చేయకుండా ఇవన్నీ మనకి ఎందుకులే అని వెనక్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి సో పాజిటివ్ అండ్ నెగిటివ్ బోత్ ఆర్ బ్యాడ్ ఫర్ అస్ మన అంబిషన్ ఏంటో దాని వైపే మన టార్గెట్ ఉండాలి కానీ వీటన్నిటిని పట్టించుకుంటూ పోతే గుడ్ ఆర్ బ్యాడ్ అండి ఇప్పుడు మంచి అన్నారు అనుకోండి ఇట్స్ ఓకే బ్యాడ్ అన్నారు అనుకోండి అది కూడా ఓకే వెన్ యూ ఆర్ రెడీ టు టేక్ దీస్ టూ యు ఆర్ ఫిట్ ఫర్ బీయింగ్ అలిటీషియన్ లేదనుకోండి మీకు పాలిటిక్స్ కాదు కదా ఏది సెట్ కాదు లైఫ్లో సో మీరు ఇందాక నన్ను అన్నారు కదా మిమ్మల్ని ఇలా కూడా అంటున్నారు మీరు ఫీల్ అవ్వకండి నేను కట్ చేయమంటే నేను కట్ చేయను ఏదైనా అనుకోనివ్వండి నాకు మంచి కాస్ ఉంది నాకు బీజేపీ మీద ఒక అభిమానం ఉంది వాళ్ళు చేసే పనుల మీద ఒక ఆదరణ ఉంది దేశం ఎంత మంచిగా అభివృద్ధి చేస్తున్నారు ఇవన్నీ నాకు తెలుసు నేను చెప్పాలనుకుంటున్నా పది మందికి నా గొంతు ద్వారా చెప్తున్నాను ఐఎమ్ డూయింగ్ మై వర్క్ అంతే ఏం లేదు నేను మించి గొప్పగాను చూడట్లేదు ఇంతకు మించి నీచంగాను చూడట్లేదు మై వర్క్ డూయింగ్ అంతే ఈ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి